నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం.
మీన రాశి ఇది బచక్రంలో 12వది, చివరి రాశి. చిహ్నం చూస్తే రెండు చేపలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే జలతత్వం కలిగినటువంటిది, జలంలో ఉండేటువంటి మీనాలు. ఇది మరి రాశీనాథుడు ఎవరు అంటే గురువు. రాశీనాథుడు గురువు కనుక ఇక్కడ గురువుకు సంబంధించినటువంటి భావనలే ఎక్కువగా ఉంటాయి. చక్కగా మంచి జ్ఞాన సముపార్జన కలిగి చాలా జ్ఞానవంతులుగా, జ్ఞాన వివేకవంతులుగా, ఏదైనా చూడగానే సునిశ్చితంగా దాన్ని పరిశీలించేటువంటి పరిశీలనాత్మకమైనటువంటి తత్వం కలిగినటువంటి వాళ్ళగా, ఏదైనా ఆలోచించి చేసేటువంటి వాళ్ళుగా ఉంటారు. వీళ్ళు ఈ రాశిలో పుట్టినటువంటి వారు చాలా వరకు ధనవంతులుగానే ఉంటారు. బాగా డబ్బు కలిగి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి మంచి హయ్యర్ అలైటెడ్ ఫ్యామిలీస్ అంటారు కదా, అట్లా పైన ఉండేటువంటి స్థితికే ఎదుగుతారు. చక్కటి గురు కారకత్వం కనిపిస్తుంది కాబట్టి, గురువు ఉన్నాడు కాబట్టి, గురువు రాశినాథుడు కాబట్టి వీరు దాదాపుగా అందరూ కూడా ఎవరితో ఎలా ఉండాలి, ఏ విషయంలో ఎలాంటి ఆలోచన తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరితో ఎలా మెలగాలి అనేటువంటి వాటిల్లో చాలా స్పష్టమైనటువంటి భావన కలిగినటువంటి వారుగా ఉంటారు. అందరితో చనువుగా ఉంటూనే, ఎవరికి ఏదైనా అవసరమైతే వాళ్ళకి కావాల్సినవి పంచుతూనే వీళ్ళు వాళ్ళ యొక్క వ్యవహారాన్ని చక్కదిద్దుకుంటూ ఉంటారు. వీరు సమాజంలో కావలసినటువంటి వారుగా, సమాజానికి ఉపయోగపడేవారుగా, సమాజంలో ఉన్నతులుగా ఉండేటువంటి వారు ఈ రాశి వారు కనిపిస్తారు. అయితే ఒక బీదరికం, ఒక అమాయకత్వం, ఒక సహాయం తీసుకోవాల్సినటువంటి వారు ఎవరున్నా కూడా ఆదరించేటటువంటి తత్వం వీళ్ళకి కనిపిస్తుంది. అంటే ఎవరైనా వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు కానీ, దగ్గరి బంధువులు కానీ, వీరెవరైనా ఉన్నా, లేదా ఇంటి పక్కల ఇంటి చుట్టూ ఉన్నటువంటి వారు ఉండి వారు ఉన్నటువంటి అంటే బీద వాళ్ళు, సహాయం ఆర్జించే వాళ్ళు, పాపం మనం ఏదో ఒక మాట సహాయం కానీ, ధన సహాయం కానీ, ఆ శారీరక సహాయం కానీ కావాల్సినటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు తప్పకుండా వాళ్ళకి ఆ సహాయాన్ని అందించేటువంటి మంచి గుణం వీరికి ఉంటుంది. ఇక ఈ మామూలు వ్యవహారంలో కనిపించేటువంటి ఇవే కాకుండా వీళ్ళు గుప్తంగా ఒక ఆధ్యాత్మిక చింతన, అంటే మానసిక భావన అంతా కూడా ఒక దైవకృప, దైవానుగ్రహ చింతన, జీవిత కాలంలో అంటే ఇది మన వేదంలో ఉంది, ఇది మన ధర్మంలో ఉంది, ఇది మన శాస్త్రంలో ఉంది, ఇది మనం ఇలాగే నిర్వర్తించాలి, ఈ నిర్వర్తన వల్ల అంటే ఇలా మనం ప్రవర్తించడం వల్ల మన ముందు తరం బాగుంటుంది, మనం బాగుంటాము అని ధర్మాన్ని గట్టిగా నమ్మేటువంటి స్థితి వీరికి ఉంటుంది. ఈ ధర్మ తత్వం ప్రచారంలో కానీ, ధర్మతత్వం ఆచరణలో కానీ వీరు ముందుగా ఉంటారు. అంటే ఈ భావన మనది అంటే ఆచార వ్యవహారాలే కాదు, ఆహారమే కాదు, అన్నింటా కూడా ఇది మనది, ఇది మన పద్ధతి, మనం ఇలా ఉండాలి, దీన్ని ఆచరించాలి. అది ఆచరణ మనమే కాదు, ఇంకొకరితో కూడా అనుచరింపచేయాలి, ఇంకొకరు కూడా అది అనుసరించేలాగా మనం వ్యవహరించాలి అనేటువంటిది మనకు ఈ రాశి వారిలో కనిపిస్తుంది. చూడ్డానికి నెమ్మదిగా, నిదానంగా, వీరికి ఏం తెలుసు అనే విధంగా ఉన్న వీరి మొహంలో తేజస్సు కనిపిస్తుంది. ఇది గురుతత్వంలోని గొప్పతనం. తప్పకుండా మేము ఇది సాధిస్తాము అనేటువంటి పట్టుదల ఉంటుంది. వీరు సముపార్జన చేసినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో తప్పకుండా ఆ జ్ఞానాన్ని ప్రచురించ చేయాలి అని, అంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా కొంతమంది ఈ చదవరులే కాదు, వ్రాయడం అంటే రచయితలుగా కూడా ఉండేటువంటి, ఉపన్యాసకర్తలుగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే వారు సంపాదించినటువంటి జ్ఞానాన్ని 10 మందికి అందడం కోసం ఒక పుస్తక రూపంలోనో ఒక ఉపన్యాస రూపంలోనో 10 మందికి అందించాలి అనేటువంటి భావన ఉంటుంది. అంటే మనం సంపాదించినటువంటి జ్ఞానం 10 మందికి అందాలి అనేటువంటి ఒక మంచి సద్భావన కలిగినటువంటి వారు ఈ రాశిలో ఉంటారు. అందరూ కావాలి, అందరితో మనం ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనేటువంటి భావనను బాగా మానసికంగా 10 మందిలో దాన్ని ప్రచారం చేసేటువంటి వారుగా ఈ రాశి వారు ఉంటారు. అందరూ సంతోషంగా ఉండాలి అనేటువంటి తత్వం కలిగినటువంటి ఈ రాశి వారు ఎక్కడ చూసినా కూడా మీకు చూడగానే గుర్తుపట్టగలిగే విధంగా ఓహో వీరు ఈ రాశివారు అనే విధంగా మనకు కనిపిస్తూ ఉంటారు. మనం ఏ రాశిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు ఎలా ఏ ఏ రాశులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనకు కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలు ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో అంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.